ఫిర్యాదు కోసం వచ్చిన మహిళతో పోలీస్ అధికారి అసభ్యప్రవర్తనప్రైవేట్ గదిలోకి తీసుకువెళ్లి అసభ్యంగా ప్రవర్తించిన డీవైఎస్పీ. కర్ణాటకలోని మధుగిరి డీవైఎస్పీ రామచంద్రప్పకు కంప్లైంట్ ఇచ్చేందుకు ఓ మహిళ కార్యాలయానికి వచ్చింది. అయితే ఆ మహిళ పట్ల ఆ అధికారి అనుచితంగా ప్రవర్తించాడు. ఆమెను ఓ ప్రైవేట్ గదికి తీసుకెళ్లి ఆమెతో అనుచితంగా ప్రవర్తించాడని, ఆమెతో పాటు వచ్చిన అనిల్ అనే వ్యక్తి వీడియో రికార్డు చేసినట్టుగా తెలుస్తుంది. వీడియో వైరల్ కావడంతో డీవైఎస్పీ రామచంద్రప్ప అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు.